ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లోనే సంకటహర చతుర్థి పూజ చేసుకున్నాను. ఈ వీడియో అయితే మధ్య మధ్యలో తీయడం జరిగిందండి, తీసేవాళ్ళు లేక పూజ పూర్తిగా చూపించలేకపోతున్నాను, ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు పూజ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా విశిష్టమైన పూజ అండి. సంకటహర చతుర్థి అంటే మన బంగారు తండ్రి గణపయ్య గారికి ఇష్టమైన రోజు. మరి పూజ చేసుకున్నాము. అందరూ బాగుండాలి, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలి, అందులో మేము ఒక్కరిగా ఉండాలని కోరుకుంటున్నానండి. చాలా ఇంపార్టెంట్ అయిన పూజ. నెలకొకసారి వస్తుంది, పౌర్ణమి తర్వాత పౌర్ణమి వెళ్ళిన నాలుగో రోజున వస్తుంది. పూజ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సంకటహర చతుర్థి 1 మంత్లో ఒక్కసారి. మరి ప్రతి ఒక్కరు కూడా ఇలా ఆచరించినట్లయితే అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారండి. మరి తప్పకుండా చేసుకోవడానికి ట్రై చేయండి. సింపుల్గా చేసుకుంటున్నాను నేనైతే. దేవుడికి పెద్ద పీట ఉంది కానీ అది పెట్టడానికి కొంచెం స్థలం తక్కువగా ఉండడం వల్ల చిన్నగా సింపుల్గా చేసుకుంటున్నాను. చిన్న పీట పెట్టుకొని మరి ఈ విధంగా చేసుకోవాలి. ఆ గణనాథుడికి ఎరుపు అంటే చాలా ఇష్టము. ఎర్ర గులాబీలతోని అష్టోత్తరం శతనామావళి చేస్తున్నాను నేనైతే. ఇప్పుడు ఇదైతే పూజ స్టార్టింగు. మరి నైవేద్యాలు, ఉప్పు ఉండ్రాళ్ళు, పాయసము, పులిహోర, అరటిపళ్ళు ఇవన్నీ ఇలాగా సర్ది పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ అష్టోత్తర శతనామావళి ఈ గులాబీలతోని ఇలా చేసుకోవాలి. నేనైతే ఇలా ఎర్ర గులాబీలతో చేస్తున్నాను. ఎర్ర గులాబీలు లేకపోయినా ఎర్ర మందారాలతోనైనా చేసుకోవచ్చు. లేదంటే ఇవి ఏమి ఎర్ర మనకి ఎరుపు అనేది దొరకకపోతే ఎర్రటి అక్షింతలతోనైనా చేసుకోవచ్చండి. పూజ చేసుకుంటే చాలా మంచిది, మంచి జరుగుతుందండి. ఆ గణనాథుడికి మనం అన్ని విధాలా మనకు చేతనైన వరకు సింపుల్గా మనకున్నంతలోనే ప్రతిదీ సమర్పించుకొని పూజ చేసుకుంటే మనకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని అంటూ ఉంటారు పెద్దలు. నేను ఈ గులాబీలతో ఇలాగా అష్టోత్తరం చేస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ప్రతి ఒక్కరూ మన చిన్నపిల్లలు దగ్గర ఉన్నారండి, కొంచెం ఇబ్బందికరంగానే ఉంది చేయడానికి, అయినా సరే తప్పకుండా అలాగా చేసుకోవాలి కాబట్టి కొంచెం వాళ్ళతో చూసుకుంటూ చేసుకుంటున్నాను. వాళ్ళు ఒకటి ఒకటి లాగుతున్నారు పక్క నుండి అన్నీ, ఎంత ఎక్కడ కాలుతుందో అని చెప్పేసి భయం ఒక పక్కన. మా పాప, చిన్న పాప కింద కూడా పడిందండి నిన్న నైట్ కూడాను. చాలా బాధేసింది. పన్ను కూడా ఇరిగిపోయింది ఆ చంటి తల్లికి. ఎంత బాధ అంటే అంత బాధ అసలు, ఇంకా దేవుడికే తెలుసు.
అందరూ కూడా చిన్న పిల్లలతో అందరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలండి. ఇలాంటి చిన్న చిన్న పూజలు చేసుకుంటే చాలా మంచిదండి. మనసుకు ప్రశాంతత అనేది వస్తుంది. ఇంట్లో సంతోషంగా కూడా ఉంటారు. ప్రతి ఒక్కరు ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. నైవేద్యాలు, దీపం, ధూపం, నైవేద్యం, తాంబూలం సమర్పించుకొని ఆ గణనాథుడికి అలా సింపుల్గా పూజ చేసుకుంటే నాకైతే ఎంత హాయిగా ఉంటుందంటే, ఎవ్రీడే చేసే పూజ కంటే కూడా ఇలా నేను 1 మంత్కి ఒకసారి చేసుకుంటే నాకైతే చాలా ప్రశాంతత అనేది అనిపిస్తుంది. నాకు ఇష్టమైన దేవుడు ఆ గణనాథయ్య, గణయ్య, గణపయ్య. మరి అంత ఇష్టంగా చేసుకుంటాను నేనైతే. వీడియో ప్రతి ఒక్కరూ చూడండి, నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. మీరు కూడా ఇప్పటి వరకు ఇలా చేయనట్లయితే ఎవ్రీ మంత్ వచ్చే పూజను ఇలా చేసుకోండి. అందరూ హ్యాపీగా ఉండండి. Thanks for watching.